నిన్న పుట్టి బదిలి రండి తెలుగు దేశ కార్యకర్తలకు వెనుదీ అని దేశ భక్తులారా రండి తెలుగు దేశ కార్యకర్తలగా వెనుదీయని దేశ భక్తులారా గందభూరి ఆశయ రథసారథ్యం మీరు అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు ఆశలాలు పండించే జీవనదులు మీ సేవలు మీరేమని శక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథసారాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు గౌరవ పార్టీ అధ్యక్షుల వారి చే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనంతరం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం চ্রবরাই চার নাই ভোগেশ চ గారి చంద్రబాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం పగలురే ఈ పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు チャン僕 మా తెలుగు తల్లికి మా తెలుగు తల్లికి గీతాలాపనం

ేశం జై జై తెలుగుదేశం వేదికను అలంకరించిన